అందరికీ హాయ్. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక అంశాలను పరిశీలిస్తాము. Axsome Therapeutics INC, ticker AXSM. సమీక్ష జూలై 5, 2025 నుండి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Axsome Therapeutics INC ఉపవర్గానికి చెందినది. న్యారో 63 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. -10 పాయింట్లలో 8.5. ఉపవర్గం యొక్క సగటు స్కోర్ 1 పాయింట్. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 8.5 పాయింట్లు. Axsome Therapeutics కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Axsome Therapeutics మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Axsome Therapeutics 30.1% డైనమిక్స్ చూపించింది. 3788.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Axsome Therapeutics విలువ $5.19 బిలియన్లు. $76 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ 5 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $30 బిలియన్లు. స్టాక్ మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Axsome Therapeutics మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 6.813%. పుస్తకం విలువ 0.163%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0.195 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 397%.
కంపెనీ రుణ స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 0. ఉపవర్గం 0లో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి మూల్యాంకనం చేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$278 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వర్డ్ ఆదాయాలు $79 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 12. ఉపవర్గంలో సగటు 4.8. ఉపవర్గ సూచికలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $430 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -64.4%, ఉపవర్గానికి సగటు -16.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 4.248%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 60% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 7,601 వేల డాలర్లు మరియు ఉపవర్గానికి 4,739 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం -407.3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో -165.1 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా 633 వేల డాలర్లు. ఉపవర్గంలో 981 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 10%, ఉపవర్గానికి సగటు 6.4%.
సూచిక RSI 14 కంపెనీకి 51% స్థాయిని చూపుతుంది. Axsome Therapeutics ఉపవర్గంలో RSI స్థాయి 14, 56%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $105. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $177. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Axsome Therapeutics సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $105.44 ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం 78.86 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 132.02 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 04, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ SUPN ప్రధాన కొనుగోలు లావాదేవీ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.